యోగాతో ఆరోగ్య సంపద మెండని, క్రీడలతో మెదడు చురుకుదనంతో పాటు ఉత్సాహభరితమని జేసీఐ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు జేహెచ్ఎఫ్ కూనా అనిల్ కుమార్ అన్నారు. జేసీఐ వారోత్సవాలలో మూడవ రోజు స్థానిక విద్యాధరి డిగ్రీ కళాశాలలో యోగాపై అవగాహన కార్యక్రమాన్ని జేసీఐ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు జేహెచ్ఎఫ్ కూనా అనిల్ కుమార్ ఆధ్వర్యంలో యోగా గురువులు బిందు మాధవి, రమాదేవి సహకారంతో నిర్వహించారు. ఇందులో భాగంగా యోగా గురువులు ఆరోగ్యానికి, మేధాశక్తికి, ఆహారపు అలవాట్లను, ఆడపిల్లలకు అవసరమైన ఆసనాల తీరును వివరించారు. అనంతరం పిఎన్ కాలనీ న్యూ సెంట్రల్ పాఠశాలలో విద్యార్థులకు క్విజ్ పోటీలతో పాటు ప్రత్యేకమైన ఆటల పోటీలను new central school director pole mehndi Srikanth ఆధ్వర్యంలో నిర్వహించి పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా జేసీఐ శ్రీకాకుళం వ్యవస్థాపకులు డాక్టర్ జామి భీమాశంకర్తో కలిసి అధ్యక్షులు అనిల్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ఉన్నత చదువులు చదివి ఉన్నత కొలువులు సాధించాలి అని అన్నారు. అనంతరం యోగా గురువులకు న్యూ సెంట్రల్ యాజమాన్య ఉపాధ్యాయులకు శాలువతో సత్కరించి వివేకానందుని విజయాల చరిత్ర పుస్తకాలను అందించారు. కార్యక్రమంలో secretary Tammineni Usharani, programme coordinators J C Krishnakanth, J C Swathi, Korada Ramesh, Manisharma, Jagadish, Sanjay, Sita Mahalakshmi, కళాశాల పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
వీరగాథ విజయగాథ ఎన్ని ఉన్ననో నమిదే. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
తెలుసుకుంటూ మనకేం కావాలి, ఫస్ట్ మనకి ఏం కావాలి అనేది మనం తెలిస్తే సో మన లైఫ్ అనేది పాజిటివ్గా ఉంటుంది. అలా తెలియాలంటే ధ్యానం అనేది కంపల్సరీ.
శ్వాస అనేది మనందరికీ ఉందా లేదా? శ్వాస పక్కకేస్తే మనం ఉంటామా? ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, శ్వాస ఉంది మనకి. అదే పక్కకి వెళ్ళిపోతే శ్వాస కదా. సో ఇంత పెద్ద శరీరాన్ని మనం నడిపిస్తున్న దైవ దైవం ఏదండి? మనలోనే దేవుడు ఉన్నాడంటారు. ఏ రూపంలో ఉన్నాడు దేవుడు? శ్వాస రూపంలో. సో మనకి ఏది కావాలన్నా, ఏ ప్రాబ్లం అయినా, హెల్త్, వెల్త్, ఏ దానికైనా మనకి.